ఎవరైనా మీకు లిమిటెడ్ టైం ఇచ్చి స్వీట్ చేయమా అని ఛాలెంజ్ చేస్తే ఈ రెసిపీ చేయండి. అసలు ఫెయిల్ అన్నది ఉండదు. మీకు వంటలు రాకపోయినా పర్లేదు, అంత సూపర్ సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. రండి చూసేద్దాం ravva bobbatlu. టూ కప్స్ గోధుమ పిండిలో సాల్ట్ వాటర్ వేసి కలుపుకొని నెయ్యి వేసుకొని కలిపి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఈలోపు కప్పుడు బొంబాయి రవ్వని వేయించుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కప్పుడు బెల్లం వచ్చే విధంగా బెల్లాన్ని తురుముకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒకటిన్నర కప్పుల వాటర్ వేసి వాటర్ వేడెక్కాక బెల్లాన్ని వేసేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయినాక ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసుకోండి. ఇసుక ఏమైనా ఉంటే పోద్ది. ఇప్పుడు దీంట్లోకి రవ్వని వేసేసుకొని కలుపుకొని యాలక్కాయల పొడి వేసుకొని అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని గట్టిపడే వరకు ఉడికించుకోండి. చివరన పావు టీ స్పూన్ సాల్ట్ వేయడం మర్చిపోకండి. ఈ ఉడికిన రవ్వని ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టండి. ఇప్పుడు ఈ చల్లారిన దాన్ని ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకొని ముద్దలుగా చేసి పెట్టుకోండి. కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఇంకోసారి కలిపి ఇలా ఉండలుగా తయారు చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉండని ఒకసారి రౌండ్ చేసుకొని డ్రై పిండిలో అద్దేసి ఒక చిన్న బౌల్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మన స్టఫింగ్ని పెట్టేసేసి లోపల కంటా ప్రెస్ చేసి నేను చూపించిన విధంగా క్లోజ్ చేసేసుకొని జెంటిల్గా ఒత్తుకోండి. ఇక ఈ ప్రాసెస్ అంతా మీ అందరికీ తెలుసు. పల్చగా చపాతీ ఒత్తుకున్నట్టే ఒత్తుకోవాలి. చూసారా, ఈ విధంగా పల్చగా ఒత్తేసుకోండి. బొబ్బట్లు అనగానే లావుగా చేసుకుంటారు, అవసరం లేదు. ఇలా పల్చగా చేసుకుంటేనే మనకి పూరిలాగా చక్కగా పొంగుతుంది. సేమ్ చపాతీని కాల్చుకున్నట్టే కాల్చుకోవాలి. నా చపాతీ వీడియో మీరు అందరూ చూసుంటారు కదా, అదే విధంగా ఫాలో అయిపోండి. నేతితో వేయించుకోవాలి, బ్రహ్మాండమైన టేస్ట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి ఈ వీడియో చూసాక ఛాలెంజ్కి సిద్ధంగా ఉన్నాను అని అనిపిస్తుందా మీకు?